Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గౌరవ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మరియు గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి CHVS జనార్దన్ రావు సూచనల మేరకు గంగాధర మండల విద్యాధికారి ఏనుగు ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో ఈ రోజు నుండి విద్యా వాహిని వాహనం ద్వారా బడిబాట కార్యక్రమం ప్రారంభించారు. ఇందులో భాగంగా ఈరోజు గంగాధర మండలంలో గల ఓడ్యారం, ఆచంపల్లి, చిన్న ఆచంపల్లి, గట్టు బుత్కూరు గ్రామాలలో ప్రభుత్వ పాఠశాలల్లో కల్పిస్తున్న సౌకర్యాలు మరియు విద్యార్థులకు షూ పంపిణీ, ఉచిత యూనిఫామ్స్, మధ్యాహ్న భోజనం, ప్రాథమిక తరగతులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా విద్యా బోధనపై తరగతులకు ఇంటరాక్టివ్ ప్యానెల్ ద్వారా డిజిటల్ తరగతులు మొదలగు వసతుల గురించి గ్రామ ప్రజలకు, విద్యార్థులకు తెలియజేశారు.
నా పేరు ఏనుగు ప్రభాకర్ రావు, మండల విద్యాధికారి, గంగాధర మండలం. గౌరవ DO CHVS Janardhan Rao గారు మరియు మా గౌరవ కలెక్టర్ పమేలా సత్పతి మేడం గారు సూచన మేరకు గంగాధర మండలంలో ఈరోజు బడిబాట కార్యక్రమం మొదలుపెట్టినాము. ఈ గ్రామంలో ఈ టోటల్ ఈ మండలంలో 33 గ్రామాలు ఉన్నాయి. మా ఆరుగురు సిఆర్పీలు కూడా మాతో పాటు ఉన్నారు. అంటే దీనికి ఒక షెడ్యూల్ తయారు చేసుకున్నాము. అంటే సగటున 3 రోజులు ఒక కాంప్లెక్స్ పరిధిలో ఉన్న గ్రామాలు, కాంప్లెక్స్ పరిధిలో ఉన్న స్కూల్ అన్నీ కవర్ అయ్యే విధంగా, అట్లా గంగాధర మండలంలో 3 కాంప్లెక్స్లు ఉన్నవి, 33 గ్రామాలు ఉన్నవి, సుమారు 40 పైగా స్కూల్ ఉన్నవి. ఇవన్నీ కూడా కవర్ చేసే విధంగా ప్లాన్ చేసినాం. మా కాన్సెప్ట్ ఏంటంటే ఈ వ్యాన్ చుట్టూ కూడా ఒక 3 పెద్ద ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. దీనిలో ప్రభుత్వ పాఠశాలల్లో మేము కల్పిస్తున్న, మన తెలంగాణ ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలు ఏంటి, వాటి వలన పిల్లలకు ఎలా లబ్ధి చేకూరుతుంది, పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా తయారవుతారు, ఇవన్నీ కూడా చెప్పేయడానికి, ప్లస్ వీటి పట్ల అంటే ప్రభుత్వం కల్పిస్తున్న పాఠశాలలో కల్పిస్తున్న సౌకర్యాల పట్ల అర్థం చేయించడానికి, పేరెంట్స్ అందరికీ చెప్పడానికి దాదాపు అన్ని గ్రామాలు ఉదయం 6 గంటల నుండి 11 లేదా 12 గంటల వరకు తిరుగుతూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. పేరెంట్స్ అందరు కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. మా బల్ల ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి, ప్రభుత్వ పాఠశాల ఇంత మంచి సౌకర్యాలు ఉన్నాయి, మీరు ప్రైవేట్ పాఠశాల కంటే మా పాఠశాలకు పంపండి, మంచి విద్యను అందిస్తూ పిల్లలకు ఉజ్వల భవిష్యత్తునిద్దాం అని పేరెంట్స్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.
చాలామంది తల్లిదండ్రులు కూడా ముందుకు వస్తున్నారు. ఈ విద్యా సంవత్సరము మా ఎన్రోల్మెంట్ కూడా మంచిగా పెరిగే అవకాశం ఉంది. చాలామంది తల్లిదండ్రులకు ఏం తెలుస్తుందంటే, నేను మాట్లాడిన దాన్ని బట్టి బళ్ళల్లో ఇన్ని సౌకర్యాలు ఉన్నాయా, ఐఎఫ్పీలు ఉన్నాయా, మీరు ఒలింపియాడ్ నిర్వహిస్తున్నారా, టెడెడ్ నిర్వహిస్తున్నారా, తర్వాత ఈ టెక్నాలజీ వాడుకుంటూ చదువు చెప్తున్నారా, ఈ చెస్ నేర్పిస్తున్నారా, డ్రాయింగ్ నేర్పిస్తున్నారా, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ నేర్పిస్తున్నారా, ఇన్ని ఉన్నాయా అని వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు. సో మేము ఇది చేయడం వలన ఈ బడుల్లో ఉన్న సౌకర్యాలన్నీ వాళ్ళకు తెలవడమే కాకుండా ఆ పిల్లల్ని మా స్కూల్కి అంటే ప్రభుత్వ పాఠశాలకి పంపుతారని ఆశిస్తున్నా. తర్వాత ఈ సంవత్సరం కూడా మంచి ఎన్రోల్మెంట్తో ముందుకెళ్తాం. ప్రతి దానికి అంటే ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి ఏ చిన్న అవసరం ఉన్నా కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, DO గారు వారు సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి విషయంలో మా వెన్నంటి ఉంటున్నారు. సో అందుకే పేరెంట్స్ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలల్లో చదివించి మా ప్రభుత్వ ఉపాధ్యాయుల చేత సర్వీసులు పొంది, ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా చెప్పొచ్చేది, చదువు రాకుంటే మేమే బాధ్యత వహిస్తాం. అన్ని స్కూళ్ళల్లో ఆంగ్లం బోధిస్తున్నాము. పిల్లలు చక్కగా బడికి రావాలి, అట్రాక్టివ్గా తరగతి గదులు ఆకర్షించాలనే ఉద్దేశంగానే అన్ని అంగన్వాడీలలో కూడా గౌరవ కలెక్టర్ గారు పెయింటింగ్స్ ప్లాన్ చేసి వేయించిండ్రు. ఇంకైనా ఒక రకంగా ఏ పెయింట్స్ వేయించానా కూడా మేడమే సూచించిండ్రు. తర్వాత ఈ విద్యా సంవత్సరము ప్రాథమిక పాఠశాలకు కూడా అంటే ఎల్కేజీ, యూకేజీ కూడా గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వబోతున్నది. సో కాబట్టి పిల్లలు చిన్న తరగతి నుండి 10వ తరగతి వరకు చదువుకున్నా కూడా మా స్కూళ్ళల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా పై చదువులకు వెళ్ళొచ్చు. ఇంకోటి, ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివితే ఈ బాసర లాంటి ట్రిపుల్ IT రకాల్లో సీట్ల శాతం తక్కువ ఉంటుంది. తప్పకుండా గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదవాలి. గవర్నమెంట్ స్కూళ్ళల్లోనే మంచి విద్యను అందిస్తాము. ఉపాధ్యాయులంతా కూడా ఉన్నత చదువులు చదువుకొని ఉన్నారు. ఉదాహరణకి ఇప్పుడు నా చుట్టుపక్కల ఉన్న సార్లంతా కూడా వీళ్ళంతా ఎంఎస్సి, ఎంఈడ్. నేను మండల విద్యాధికారి, నేను కూడా ఎంకామ్, ఎంఈడి చదివినాను. అంటే ఇంత గొప్ప చదువులు చదివిన ఉపాధ్యాయుల సర్వీసులను పొంది మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కాపాడుకోవాలి, మంచి చదువులు చెప్పుకోవాలి. మా దగ్గర అకౌంటబిలిటీ ఉంటుంది, జవాబుదారీతనం ఉంటుంది. మేము ప్రతిదానికి బాధ్యత వహిస్తాం. చదువు రాకున్నా కూడా మీరు మమ్మల్ని నేరుగా అడగచ్చు. మీరు అదే ప్రైవేట్ స్కూల్ అడగలేరు కదా. ఇంకొక మాట ఏం చెప్తున్నా అంటే, సపోజ్ ఈ అమ్మకి ఈ అమ్మాయి ఉంది, సంవత్సరానికి 20,000 25,000 కట్టే బదులు అవన్నీ కూడా ఈ అమ్మాయి పేరు మీద బ్యాంకులో ఫిక్స్ చేసుకొని ఇంటర్మీడియట్ ఆ పై చదువులకి ఈ డబ్బు ఖర్చు పెట్టుకోవాలని కోరుతున్నా. 10వ తరగతి వరకు మంచి చదువు అంటే కార్పొరేట్ కంటే ఎక్కువ ఉండే చదువు, అంటే మంచి స్థాయిలో ఉండే చదువు మేము అందిస్తామని చెప్తూ విద్యార్థులందరినీ కూడా మా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని కోరుతున్నా.
ఈ చిన్న ఆసంపల్లిలో ఇప్పుడు ప్రస్తుతానికి చిన్న ఆసంపల్లిలో ఉన్న ఇక్కడ చాలామంది తల్లిదండ్రులు కూడా వాళ్ళు ఈ జూన్లో చేర్పిస్తామని మాట ఇస్తున్నారు. చేర్పించాలని కోరుకుంటున్నా. చదువు రాకపోతే మరొకసారి చెప్తున్నాను, పిల్లలకు చదువు రాకపోతే నేను బాధ్యత వహిస్తాను కూడా చెప్తున్నా. సో మా ఉపాధ్యాయులందరూ కట్టుబడి ఉన్నారు. మంచి చదువునిద్దాం. పాఠశాలల్లో కల్పించే సౌకర్యాల గురించి కొంత మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. పిల్లలందరికీ కూడా పౌష్టికాహారం అందిస్తున్నాము. వారానికి 3 కోడిగుడ్లు కూడా పెడుతున్నాము. మంచి టేస్ట్గా ఉండే ఆహారం కూడా అందిస్తున్నాము. మరియు రెగ్యులర్గా ఇచ్చేదే అయినా మరొకసారి గుర్తు చేస్తున్నా, పిల్లలందరికీ పాఠ్య పుస్తకాలు, తర్వాత కలెక్టర్ మేడం గారు ఈ విద్యా సంవత్సరం గడిచిన విద్యా సంవత్సరంలో షూ 3 జతల సాక్స్ కూడా అందజేసిండ్రు. ఎందుకంటే ఆ సాక్స్ షూ వేసుకొని వస్తే పిల్లలకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయనే ఉద్దేశంగా అవి కూడా అందజేయడం జరిగింది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇంకేమున్నాయి, గంగాధర మండలంలో సుమారు 200 మంది విద్యార్థులకి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇచ్చినాం. అంటే సంవత్సరానికి 6,000 చొప్పున వాళ్ళు ఆటో పెట్టుకొని బడికి వచ్చినా కూడా ఆ పేరెంట్స్ ఇబ్బంది పడకుండా, ఆ పిల్లవాడు ఇబ్బంది పడకుండా 200 మందికి 6,000 చొప్పున మన వారి వారి అకౌంట్లో జమ చేసినాము. ఇది కూడా ప్రభుత్వం కల్పిస్తున్న మంచి సౌకర్యము. తర్వాత అంగవైకల్య పిల్లలందరికీ కూడా స్కాలర్షిప్ ఇస్తున్నాము. తర్వాత మండల కేంద్రంలో ఉన్న భవితా సెంటర్లో ఫిజియోథెరపీ కానీ, స్పీచ్ థెరపీ కానీ వాళ్ళకు సరిపడా డాక్టర్లతో వైద్యం కూడా చేపిస్తున్నాము. ఇంకొకటి కూడా ఏం చేస్తున్నామంటే ప్రాథమిక పాఠశాల లేదా ఉన్నత పాఠశాలల్లో డాక్టర్ల టీం చేత హెల్త్ చెకప్ చేయించి, ఈవెన్ వాళ్ళకు పళ్ళు పుచ్చిపోయినా కూడా వాళ్ళని మా అంటే గవర్నమెంట్ వెహికల్లోనే మా కార్లోనే తీసుకెళ్ళి గవర్నమెంట్ హెడ్ క్వార్టర్లో ఆ పళ్ళు పుచ్చిపోయిన వాటికి అవి పొడింపజేసి తర్వాత గారబట్టిన పళ్ళని కూడా క్లీన్ చేపిస్తున్నాము. అదే మీరు ప్రైవేట్గా చేసుకుంటే ఒక 3-4 వేల రూపాయలు అవుతాయి. ఇది కూడా సౌకర్యం మేము అందజేస్తున్నాము. ప్రతి స్కూల్లో ఈ మన గవర్నమెంట్ మన జిల్లా గౌరవ జిల్లా కలెక్టర్ సూచన మేరకి విధిగా నిర్వహిస్తున్నాము. ఈ మధ్యకాలంలో మీరు గమనించి ఉంటారు, కంటి చూపు కూడా పరీక్షలు చేసి కళ్ళద్దాలు కూడా అందజేసినాము. ఇదే మీరు ఒక ప్రైవేట్కి వెళ్తే ఇంత ఇబ్బంది ఉండదు చూడండి. అంటే నా ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో మేము ఎన్ని సౌకర్యాలు కల్పించినప్పుడు మీరు దయచేసి మా స్కూల్ పట్ల ఆదరాభిమానాలు చూపెట్టాలి, పిల్లలను జాయిన్ చేయాలి. ఇంకొకటి కూడా ఈ మధ్యలో మీరు గమనిస్తే మన మండలంలో 3 కంప్యూటర్ ల్యాబ్లు పెట్టినాం. ఏఐ అంటుంటాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటాం. అది కూడా పిల్లలకు నేర్పిస్తున్నాము. 3 స్కూళ్ళు గత సంవత్సరం పెట్టినాము. నెక్స్ట్ ఇయర్ కూడా దాదాపు ఎన్ని ఎక్కువ స్కూల్ ఉంటే అన్ని ఎక్కువ స్కూల్ పెట్టే ప్రయత్నం చేస్తున్నాము.
ఆ మూడు స్కూల్ ఏంటి చెప్పండి.
ఆ 3 స్కూల్ ఏంటంటే, ఒకటి ప్రాథమిక పాఠశాల గట్బుత్కూర్, రెండవది ప్రాథమిక పాఠశాల మల్లాపూర్, ఇంకొకటి ఉప్పర్ మల్యాల, ప్రాథమిక పాఠశాల ఉప్పర్ మల్యాల. దీనిలో ఒక 6 సిస్టమ్లు, చదువు చెప్పడానికి కొరకు ఒక ఉపాధ్యాయుడు, వారికి కరీంనగర్లో ప్రత్యేక శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా రాను రాను అన్ని గ్రామాలకు కూడా ఈ కంప్యూటర్ విద్యను అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకొకటి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, అన్ని గ్రామాల్లో ఉన్న ఉన్నత పాఠశాలలో ఉన్న కంప్యూటర్ ల్యాబ్లని ప్రాథమిక పాఠశాల వాళ్ళు వాడుకోవచ్చు. ఇది మాకు గౌరవ DO గారు కూడా సూచించారు. అంటే మేమేం చేస్తున్నామంటే IFP అని మీరు పేరు వినుంటారు, దాదాపు ఒక్కొక్కటి 5 లక్షల కాస్ట్ ఉంటుంది. ఇవన్నీ పారామిత స్కూల్లో కూడా అటువంటివి లేవు. మనము దాని ద్వారా బోధిస్తున్నాం. అంటే పిల్లలకి మంచిగా అట్రాక్ట్ అవ్వడానికి, తొందరగా వాళ్ళ మనసులోకి రావడానికి టెక్నాలజీ వాడుకుంటూ కూడా పాటలు చెప్తున్నాము. సో దయచేసి ఇవన్నీ గమనించండి. టెక్నాలజీ వాడుతున్నాము, మంచి భోజనం ఇస్తున్నాము, యూనిఫామ్ ఇస్తున్నాము, పుస్తకాలు ఇస్తున్నాము, రావడానికి ఆటో ఖర్చులు ఇస్తున్నాము. అంటే అన్నీ ఒక అత్తగారిలాగా కాకుండా అమ్మగారిలాగా చూసుకుంటున్నాం. ఇన్ని సౌకర్యాలు ఇచ్చినప్పుడు పిల్లల్ని చేర్పించాలి. వాళ్ళ ఉజ్వల భవిష్యత్తుకి మీరు మేము కలిసి పాటుపడదాం, మంచి చదువును అందిద్దాం. ధన్యవాదం.